దూరాభారం వెళ్లే హైటెక్ బస్సులే అతని టార్గెట్. ఊరెళ్లేవాడిలా చిన్న కవర్తో హడావుడిగా బస్సు ఎక్కడం, చేతికి అందిన ల్యాప్టాప్ బ్యాగులు తీసుకుని కిందికి దిగి జారుకోవడం అతని పని. వచ్చిన కాడికి అమ్ముకొని జల్సాలు చేస్తూ ఉంటాడు. ఇదే అతని దినచర్య. చూడటానికి చాలా మంచి మనిషిలా కనిపిస్తున్నా ఇదేం వ్యసనమో ఆ పెద్ద మనిషికి అర్థం కాకుండా పోయింది.
నెల్లూరు జిల్లా కందుకూరుకు చెందిన వీసా రమేష్ చిన్న చిన్న పనులు చేసుకుని జీవనం సాగిస్తూ ఉంటాడు. కానీ అతను చేసే పనులకు పెట్టే ఖర్చుకు ఎక్కడా పొంతన ఉండటం లేదు. మాటి మాటికి టూర్లకు వెళుతూ జలసాలు చేస్తూ ఉంటాడు. డబ్బులెక్కడివని బంధువులు ఎవరైనా అడిగితే కష్టపడి సంపాదిస్తున్నాను, ఖర్చు పెట్టుకుంటున్నాను అంటాడు. అసలు ఇంట్లో వారికి కూడా తెలియదు ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా. పెద్ద మనిషిలా కనిపించే ఆ రమేష్ చేసే పాడు పనులేంటో తెలుసా? బస్సులు, రైళ్లలో ప్రయాణికులు ఏమరపాటుగా ఉంటే ల్యాప్టాప్ బ్యాగులను చాకచక్యంగా కొట్టేయడమే. దూర ప్రయాణాలు చేసే ప్రయాణికులు భోజనాల కోసమో కాలకృత్యాలు తీర్చుకోవడం కోసమో తమ బ్యాగ్లను బస్సుల్లో పెట్టి కిందకు దిగుతారు. సరిగ్గా అదే సమయంలో ఆ బ్యాగ్లను రమేష్ మాయం చేస్తూ ఉంటాడు. వాటిల్లోని వస్తువులను తక్కువ ధరకు విక్రయించి సొమ్ము చేసుకుంటాడు. విజయవాడ నుంచి తిరుపతికి బస్సులో వెళుతున్న ఓ ప్రయాణికుడి ల్యాప్టాప్ బ్యాగ్ సైతం ఒంగోలులో రమేష్ కొట్టేశాడు. ఆ ప్రయాణికుడు పోలీసులకు ఫిర్యాదు చేయగా సీసీ కెమెరా దృశ్యాల ఆధారంగా పోలీసులు రమేష్ను పట్టుకున్నారు. మరో చోట జరిగిన ల్యాప్టాప్ చోరీ కేసులోనూ రమేష్ హస్తం ఉన్నట్లు గుర్తించారు. అతణ్ణి అరెస్టు చేసి పది ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకున్నారు.
రెండు సంవత్సరాల నుంచి కూడా మన ఒంగోలు బస్ స్టాండ్లో ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లు మిస్ అవ్వడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి కంప్లైంట్ ఇవ్వడం, బాధితులు కంప్లైంట్ ఇవ్వడం, వాటికి సంబంధించిన కేసులు నమోదు చేయడం జరిగింది. కీగా ఈ అఫెండర్ని మేము అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి సుమారు ఒక పది ల్యాప్టాప్లు, రెండున్నర లక్షలు విలువ చేసి ఒక పది ల్యాప్టాప్లు అనేవి రికవర్ చేయడం జరిగింది. ఇతని యొక్క ప్రధానమైన మోటో ఇది ఎంఓ ఏంటంటే, తను లాంగ్ లాంగ్ నుంచి వచ్చే బస్సులు ఏవైతే సెలెక్ట్ చేసుకుంటాడు, తిరుపతి నుంచి కానీ బెంగళూరు నుంచి కానీ వచ్చే బస్సుల్ని సెలెక్ట్ చేసుకుంటాడు. ఆ సెలెక్ట్ చేసుకుని కావలిలో కానీ లేకపోతే నెల్లూరులో కానీ బస్సు ఎక్కుతాడు. బస్సు ఎక్కేసి చివరి సీట్లో కూర్చుంటాడు. ఒంగోలు వచ్చేటప్పటికి లంచ్ టైం కానీ లేదా టిఫిన్ టైం కానీ అయ్యేలా సెలెక్ట్ చేసుకుంటాడు. ఇక్కడ ఒంగోలు వచ్చిన తర్వాత ప్రయాణికులందరూ, బస్ డ్రైవరు, కండక్టర్ అందరూ కూడా టిఫిన్కి కానీ భోజనానికి కానీ దిగిన తర్వాత అందరికన్నా చివరిలో బస్సు దిగుతాడు. బస్సు దిగేసి బస్సు దిగేటప్పుడు ఏవైతే సీట్లలో ఉన్న బ్యాగ్స్ అవి చెక్ చేసుకుంటాడు. చెక్ చేసుకుని ఏవైతే ల్యాప్టాప్లు ల్యాప్టాప్ బ్యాగులు ఏవైతే ఉన్నాయో అవి అతని టార్గెట్ అనమాట. ఆ ల్యాప్టాప్ బ్యాగు సెలెక్ట్ చేసుకుని ల్యాప్టాప్ బ్యాగులు అయితే ఉన్నట్లయితే కనుక వాటిని తీసుకుని వెళ్ళేసి ఆ ల్యాప్టాప్లని ఈ తెలి ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులకు కానీ లేకపోతే ఏదైనా షాపుల్లో కానీ పరిచయం లేని వ్యక్తులకి అమ్మేసి అతను డబ్బులు చేసుకోవడం జరుగుతూ ఉంది.
రమేష్ బాబు ఎంతో కాలంగా ఈ ల్యాప్టాప్ దొంగతనాలు చేస్తున్నట్లు తెలిసింది. చూడ్డానికి ఏమాత్రం అనుమానం రాకుండా పెద్ద మనిషి తరహాలో బస్సెక్కి చోరీలు చేసుకుని వెళ్లిపోతున్నట్లు పోలీసులు గుర్తించారు.